చిన్న పెళ్ళికి కూడా కాకపోతే వాళ్ళు పగలు వచ్చారు కానీ మరి మనం ఏం చేస్తాం చెప్పాను. ఏ మీద పెడుతుంది.
అన్నీ ఉండవు.
అబ్బో పెంట ఎలా రా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి బావగారికి స్వీట్లు తినిపిస్తున్నారు. మరదళ్ళు బామర్ది తినిపిస్తున్నారు చూడండి. బామర్దులు చూడండి తినిపిస్తున్నారు స్వీట్లు, పళ్ళు, 21 రకాలన్నీ మీకు చూపిద్దామని వీడియో తీశాను. చూడండి మాకు ఎలా పెడతారండి స్వీట్లు. ఇటు దీంట్లోకి తీసుకెళ్ళి పెడతారు పెళ్ళికొడుక్కి. ఆట పట్టిస్తున్నారు చూడండి బావగారిని. చూడండి ఆట పట్టిస్తున్నారు బావమరుదులు. మీకు చూపిద్దామని వీడియో తీశాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం ముస్లిం అమ్మాని, welcome to my channel Rizwana Telugu vlogs. ఈరోజు పెళ్ళికి వెళ్ళామండి. మా ముస్లిం పెళ్ళి ఎలాగా జరుగుతుంది చూడండి. పెళ్లి కూతురు ఒక గదిలో ఉంటుంది, పెళ్ళికొడుకు బయట స్టేజీ మీద ఉంటారు. అత్తగారు వచ్చి నలబొసలు కడుతుంది, ఆడపడుచు ఏమో చుట్లు పెడుతుంది. చూడండి నలబొసలు అత్తగారు కడుతుంది. చూడండి పెళ్ళికూతురు ఒక గదిలో ఉంటారు. చూడండి బయట స్టేజీ మీద పెళ్ళికొడుకు ఉంటారు. మీకు చూపిద్దాం వీడియో తీశాను. మూడు ముళ్ళు వేసారు చూడండి.
హాయ్ ఫ్రెండ్, చూడండి గురుగారు వచ్చి సంతకం పెట్టిస్తున్నారు కదా. బయట ఏమో పెళ్ళికొడుకు పెట్టాక ఇప్పుడు పెళ్ళికూతురు పెట్టాలి సంతకం. ఇంకా ఇద్దరికి పెళ్ళి అయిపోయినట్టే. ఇప్పుడు డబ్బులు ఇస్తారు 5100 మారేడు డబ్బులు అంటారండి. అవి పెళ్ళికూతురు కొనుక్కోవాలి ఏదైనా వస్తువు. పెళ్ళికొడుకు వాళ్ళు ఇస్తారు. చూడండి ఇచ్చారు. హాయ్ ఫ్రెండ్, చూడండి పెళ్ళికూతురికి సారే ఆరారు మంచం, డైనింగ్ టేబుల్ చాలా బాగున్నాయి కదా. డ్రెస్సింగ్ టేబుల్, సోఫా సెట్, బీరువా, దివాన్ కట్ అన్నీ మాకు పెళ్ళిలోనే పెట్టేస్తారండి. సరే చూడండి, మీకు అన్నీ చూపిస్తున్నా వీడియో తీసి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మేము ముందుంటా.